Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఏంటి కాన్ చూపిస్తుంది వీడియో ఫస్ట్ ఫస్ట్లోనే అనుకుంటున్నారా? పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ ఈజీగా, ఏం పొద్దు పొద్దున్నే తల్లులు హైరాణ పడుతూ ఉంటారు కదా, అట్లా కాకుండా చూడండి ఈజీగా అయిపోతుంది అబ్బా. నిజంగా లంచ్ బాక్స్లకి ఏమంత బాధపడాల్సిన అవసరం ఏం లేదు. కార్న్ అయితే నేను ఉడకబెట్టలేదు. రెండు మూడు రోజుల బ్లాగ్స్ కూడా వీడియోస్ కూడా ఇందులోనే అప్లోడ్ చేస్తున్నా. ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని రెండు లవంగాలు, ఇలాచి ఒకటి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అది వేసుకున్నాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఉల్లిపాయ మంచిగా ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం వెల్లుల్లి, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. కార్న్ వేసుకోవాలి, ఉడకబెట్టని, ఉడకబెట్టింది కాదు, ఉడకబెట్టని కార్న్ వేసుకోవాలి. ఎందుకంటే ఉడకబెట్టడము ఇక్కడ ఫ్రై అవ్వడము అక్కడే ఇంకా ఎందుకు అనేసి నేను అట్లా రాగానే వేస్తా పచ్చిగానే. అప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఈ కార్న్ వేసుకున్నాక మంచిగా ఫ్రై చేసుకోవాలి. అదిగో ఆ స్మూతీ అయితే పొద్దున్న ఇస్తా కదా, పొద్దున్నే పొద్దున్నే ఎంత హడావిడి ఉంటుందంటే నాకు అసలు నిజంగా ఏ మదర్కైనా నాలుగు చేతులు ఉంటే అయిపో కదా అని అనిపిస్తుంది నాకైతే నిజంగా. కాకపోతే ఇందులో ఎట్లా అంటే అదిగోండి రైస్ వేసుకోవాలి, కొంచెమే పసుపు వేసుకోవాలి, మరీ పోపన్నంలో వేసుకున్నట్టు కాదు. అంటే ఫ్రైడ్ రైస్ మేమైతే పోపన్నం అంటాం, అట్లా కాకుండా కొంచెమే పసుపు వేసుకొని రైస్ వేసుకొని ఉప్పు వేసుకొని మిరియాల పొడి వాడాలి దీనికి స్పెషల్లీ, అప్పుడు బాగుంటుంది రైస్. కారం వేసుకోకండి, మిరియాల పొడి అయితే బాగుంటుంది అనమాట. ఇగో లంచ్ బాక్స్లో అయితే పెట్టేసిన. ఇందాక అబ్జర్వ్ చేశారా మిరియాల పొడి అక్కడ పడిపోయింది, అట్లా ఉంటుంది అనమాట. నా వీడియో సావాసంతో ఏదో చేయాలన్న ఆతృతతో ఏదో చేయబోతా అనమాట. తప్పదు మరి, ఇంకా నాకు అప్పుడుకి లేట్ అయిపోతూ ఉంటుంది లంచ్ బాక్స్ కట్టాలనేసి, వాడికి స్మూతీ ఇవ్వాలి, స్నాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇంకా అవన్నీ మన ఇది ఇందులో ఒకటి <laughs> వీడియో తీసుకోవాలి. అమ్మో నాకైతే నిజంగా అమ్మో చాలా ఇబ్బంది అవుతుంది, బట్ తప్పట్లేదు, కొంచెం కష్టపడదామని అనిపిస్తుంది. చూద్దాం, ఈ మాత్రం ఇట్లా కష్టపడితే కొంచెం ముందుకు వెళ్ళొచ్చునేమో అనేది. అయితే నాకు ఒకటి ఏంటంటే ఏం తెలిసిందంటే, మనం కొన్ని వీడియోస్ చాలా కొన్ని అంటే చాలా వీడియోస్ పెడితే ఒక్క వీడియో పుష్ చేస్తున్నాడు అని అనిపిస్తుంది నాకైతే. అయితే ఇది నెక్స్ట్ డే సండే, ఇంకా సండే అంటే నాన్ వెజ్ ఉండాల్సిందే కదా. ఇక ఎప్పుడు బిర్యానీయే, బిర్యానీ బిర్యానీలోనే వెరైటీస్ చేస్తూ ఉంటాను అనమాట. మంచూరియా బిర్యానీ, పా chicken pulao, chicken biryani, chicken dum biryani అట్లా చేస్తూ ఉంటా. ఇంకా నార్మల్ అవుతుంది అమ్మ వద్దు వెరైటీగా అంటే ఇంకా సరే పెద్దోడికి మా వారికి మటన్ అంట, చిన్నోడికి నాకు రొయ్యలంట, అట్లా అన్నమాట. అట్లుంటుంది, ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ అనమాట. ఇంకా నేను చాలాసార్లు చెప్పినా కదా గోదావరి కట్స్లో బాగుంటుందని, ఇక్కడ తెస్తారు. ఇంకా మా వారు నార్సింగ్లో తెస్తాడనమాట. అక్కడ ఇక్కడ బాగుంటుంది, రెండింటి దగ్గరే తెస్తాడు మటను, ఇంకా వేరే ఎక్కడ తేడు. ఇంకా అక్కడికి వెళ్ళలేనప్పుడు ఇక్కడ తెస్తాడు అనమాట, చాలా బాగుంటుంది. అట్లనే రొయ్యలు కూడా తెచ్చి ఉండే, రొయ్యలు ఏమో మంచిగా ఫ్రై చేసిన, మటన్ ఏమో కొంచెం గ్రేవీ టైప్ పెట్టిన అనమాట. మా ఇంట్లో స్పెషల్ అంటూ ఏముండదు, ఏ స్పెషల్ లేకపోయినా కూడా స్పెషల్స్ చేయాలన్నమాట వీళ్ళకి, తప్పదు ఇంకా.
ఒక్కో రోజు అయితే నాలుగైదు వంటలు చే చేయాలి అనేసి కూడా ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు అనమాట. ఇంకెట్లా అంటే ఇప్పుడు ఈ రెండు తెచ్చినా కూడా చికెన్ మంచూరియా అని అడుగుతూ ఉంటారు. ఇంకా అదొకటి సండే మాత్రమే కదా ఇట్లా చేసేది, సరే ఇంకా పిల్లల కోసం తప్పదు అన్నట్టుగా చేస్తా అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో royyalu curry ఉన్నట్టుంది. అప్ప అప్పట్లో అప్పట్లో వీడియో ఒకటి ఉంది, అది చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. అప్పుడైతే నాకు వాయిస్ ఓవర్ తెలియదు, వీడియో ఎడిటింగ్ తెలియదు, ఏం తెలియదు. అప్పటి వీడియోస్ చూసుకుంటే అయితే నాకు నవ్వు వస్తుంది. ఇంకా దీని క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. అయ్యో ఇక లోపల అదేదో తీసుకోవాలి కదా, ఆ నరంలాగా ఉంటుంది కదా, దాన్ని ఆల్రెడీ వాళ్ళు తీసారని చెప్పారంట మా వారికి, కానీ నేను మళ్ళీ చెక్ చేసుకుంటాను అనమాట, ఎందుకంటే నమ్మను. అది కూడా చూడండి తీసానని చెప్పారు కానీ ఒక్కొక్కటికి ఉందనమాట, ఒక్కొక్క దానికి లేదు, అందుకే నేను చెక్ చేసుకుంటున్నా. ఇంకా అవన్నీ ఫ్రెష్గా కడిగేసుకొని ఏంటంటే నిమ్మకాయ, ఉప్పు, పసుపు ఈ మూడు వేసి ఒక్క టూ నిమ్ టూ మినిట్స్ అట్లా ఉంచుకొని పక్కకి మంచిగా కడుక్కోవాలి వాటర్తోనే. మళ్ళీ సేమ్ అలా అదే విధంగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ అట్లనే మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అవి డ్రై రోస్ట్ లాగా వేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా ఎగ్గి మన ఆ వాటర్ అంతా ఎగ్గే వరకు ఆయిల్ పైకి తేలుతూ, అంటే ఇట్లా డ్రై మనకు ఆల్రెడీ కర్రీ ఉంది, మీకు కూడా తెలిసే ఉంటుంది చూడండి, మన ఛానల్లో అయితే ఉంది. ఇంకా అట్లా వేసుకొని పోపుకేసుకొని కర్రీ చేసుకోవడమే. ఫ్రై లాగా వేసుకోవచ్చు, సూప్ లాగా వేసుకోవచ్చు, మంచూరియా వేసుకోవచ్చు, దీంతో బిర్యానీ వేసుకోవచ్చు, బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం రొయ్యలు. బట్ ఇవి కడుగుతున్నప్పుడే మరీ దారుణంగా వస్తుంది స్మెల్ కిచెన్ అంతా కూడా. అది చూడండి ఇంత ఫ్రెష్గా మంచిగా నీట్గా కడుక్కున్నా. ఇంకా నేను ఒక పక్కన ఇవన్నీ అవుతున్నాయి, ఇంకా మా వారికి టీ అని అట్లా అని ఇట్లా అని అదిగో మటన్ కూడా మ్యారినేట్ చేసి పక్క పెట్టుకున్నా. ఇంకా నేను ఈ కర్రీ వండుదామనేసి ఒక పక్కన ఇది, ఒక పక్కన అది. ఇదిగో కర్రీ ఇటు ఇటు mutton curry, అటు ఏమో ఓట్స్, మా చిన్నోడికి ఓట్స్ కావాలంటే ఓట్స్ చేస్తున్నా, ఇటేమో పెద్దోడికి దోశ చేస్తున్నా, ఇక్కడేమో royyalu curry చేస్తున్నా. ఇంత నాలుగు పొయ్యిల మీద నాలుగు చేస్తున్నా అనమాట. ఇట్లుంటుంది నాకైతే నిజంగా డైలీ ఇట్లనే ఉంటుంది అబ్బా పని నాకు. నాలుగు పొయ్యిలు ఉంటే నాలుగు పొయ్యిల మీద ఏదో ఒకటి పెడుతూనే ఉంటా, ఫటాఫట్ అయిపోతుంది కదా. కొంతమంది అయితే చాలా వరకు ఏంటంటే లేడీస్ చాలాసేపు కిచెన్లోనే ఉంటారు. నేను అట్లా కాకుండా ఫటాఫట్ ఒక గంట గంటన్నరలా చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో కిచెన్ అంతా నీట్గా చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఎందుకో మరి నాకైతే కాళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. చాలామంది అయితే నిలబడుతుంటారు, అమ్మ వాళ్ళ ఓపికకి దండం పెట్టాలి అట్లా నిలబడే వాళ్ళకైతే. అదిగో కర్రీ అయితే అయిపోయింది, mutton curry కూడా అయిపోయింది. యమ్మి యమ్మి రొయ్యల ఫ్రై అండ్ మటన్ సూపు యమ్ అనమాట. నేనైతే నాన్ వెజ్ చాలా బంద్ చేసిన, ఇంకా మటన్ కూడా ఏదో జస్ట్ టేస్ట్ కోసం అట్లా చూస్తాను అనమాట. ఇంకా మా వారికి బాగా ఇష్టం మటను, నాకేమో రొయ్యలు చేపలు ఇట్లా నాకు ఇష్టం అనమాట. ఇంకా పిల్లలు ఇంకా ఏమో అన్నీ అడ్జస్ట్ అవుతారు, బాగానే తింటారు. కాకపోతే ఎట్లా అంటే వాళ్ళకి మంచి టేస్ట్ ఉండాలన్నమాట. అన్నం తక్కువ మా పిల్లలు, స్నాక్స్ ఎక్కువ. ఇది మంచూరియా లాంటివి స్నాక్స్ ఈవినింగ్ టైంలో ఉంటాయి కదా, పకోడీ గికోడీ ఇవన్నీ ఉంటాయి కదా, అట్లాంటివి ఎక్కువ తింటారు అనమాట. ఇంక ఇదైతే అదంతా అయిపోయినాక అన్ని ఉన్నా కూడా నేను మళ్ళీ రాత్రి జొన్న దోశ లేకపోతే జొన్న ఇడ్లీ అట్లా తింటూ ఉంటాను అనమాట. ఇది రోజు తింటా అని అనుకోకండి, అంత గుడ్ గర్ల్ నేమ్ కాదు నేను.
ఎప్పుడో ఒకసారి వీక్లీ రెండు మూడు సార్లు ఇట్లా తింటూ ఉంటాను అనమాట, రైస్ తినకుండా. ఎందుకో నాకు ఈ మధ్య రైస్ తినాలని అనిపిస్తలేదు నైట్. ఎప్పటి నుంచి అంటే దాదాపు one and half year two years నుంచి చాలా స్కిప్ చేస్తున్నా రైస్ అయితే. వీక్లీ రెండు మూడు సార్లు అన్నం తింటున్నా, వీ వీక్లీ రెండు మూడు సార్లు దోశ ఇడ్లీ ఇట్లా తింటున్నా. అదిగో స్వీట్ కార్న్ ఒక దోశ, అను వేసిన పచ్చడి, పుదీ మన సారీ కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర నిల్వ పచ్చడి అంట. చాలా బాగుందను నిజంగా, thank you. ఇంకా నాకు చిరాకు వస్తే, నా మీద నాకే అప్పుడప్పుడు చిరాకు వస్తే ఫ్రూట్స్ తినేసి పడుకుంటా అబ్బా నిజంగా. నా డిన్నర్ అయితే కంపల్సరీ, నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోయినా కూడా అంతే, సె సెవెన్ వరకే, సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్యలోనే తినేస్తా. మా అమ్మకు కూడా తెలుసు అమ్మో ఇది ఈ టైంలోనే తింటుందని, దబదబ అక్కడైతే ఇంకా రైస్ అయితే తినేస్తా. కానీ ఇది ఇంకా మళ్ళీ నెక్స్ట్ డేకి నా ప్రిపరేషన్ అనమాట. ఏంటి ఇంకా నైట్ ఏముంటుంది, పిల్లలకి వాడికి ఇట్లా ఇస్తా కదా స్మూతీ, అవన్నీ వేసి ఇదివరకే నేను చాలా వీడియోస్లో చెప్పిన, అదిగోండి నేను మారుస్తా అని చెప్పినా కదా, అదిగోండి అట్లా చియా సీడ్స్ కూడా వేస్తాను అనమాట అప్పుడప్పుడు. ఒకటే ఒకటే రోజు ఒకటే ఉండదు, కొన్ని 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 ఈ నట్స్ అనేవి మారుస్తూ ఉంటాను అనమాట. కాకపోతే నేను ఇందులోనే వేసాను, మీరు వేరే వేసుకోండి, సపరేట్గా వేసుకోండి చియా సీడ్స్. మళ్ళీ అవి బాదం పొట్టు తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. అదే చియా సీడ్స్ సపరేట్ వేసుకుంటే బెస్ట్. ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాం కదా, ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, లైక్ ఎవ్వరు ఇవ్వట్లేరు. అండ్ ఇంకొకటి ఏంటంటే యాడ్స్ స్కి యాడ్స్ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తేనే నాకు మంచిది. అదిగోండి అట్లా నానబెట్టుకున్న వీడియో కూడా స్కిప్ చేయకండి అబ్బా, ఇంత కష్టపడి తీస్తున్నాం కదా, ప్లీజ్ అందరూ పర్ఫెక్ట్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మ్యాక్సిమం. ఇక్కడైతే నేను kalaguragam నుంచి ఇంకా నేను ఆయిల్స్ మీకు మీకు గుర్తుందా kalaguragam వీడియో అప్పుడు పెట్టినా కదా, అప్పుడు తెచ్చిన ఆయిల్ మళ్ళీ ఇప్పుడు తెచ్చిన, అంటే నేను ఎట్లా వాడుతానో అర్థం చేసుకోండి. ఇంకా అయితే నేను ఫైవ్ లీటర్స్ అట్లా పెద్ద క్యాన్ తెచ్చేసి, నువ్వుల నూనె ఉంటుంది కదా, ఎవ్రీ టైం నేను ఒకటే నూనె వాడను, వాడొద్దని కూడా అంటారు కదా. ఎవ్రీ టైం ఎట్లా అంటే ఆ ఐదు లీటర్ల ఆయిల్లో తెల్ల నువ్వుల నూనె అయినా నల్ల నువ్వుల నూనె అయినా ఇట్లా వాడుతూ ఉంటాను అనమాట. ఇప్పుడు పోయినసారి తెల్ల నువ్వుల నువ్వుల నూనె కలిపిన, ఈసారి నల్ల నువ్వుల నూనె తెచ్చింది మా వారు. అది ఎట్లా అంటే ఐదు కిలోలకి ఒక పావు కిలో అట్లా కలుపుతూ ఉంటా. మళ్ళీ దాన్ని సపరేట్ పెట్టుకొని మళ్ళీ ఆయిల్ తెచ్చినప్పుడు మళ్ళీ అందులో కలుపుకుంటా అనమాట. అట్లా కలుపు ఎప్పుడు ప్రతిసారి నేను ఇట్లనే చేస్తా. నేనైతే kalaguragam నుంచి ఏమేమి తెచ్చినా అనేది షార్ట్ వీడియోలో చెప్తా, సారీ ఇందులోనైతే నేను తీయలేకపోయినా. కానీ కంపల్సరీ ఆయిల్ మాత్రం కంపల్సరీ అబ్బా, నిజంగా నాకు ఎందుకో బాగా నచ్చుద్ది kalaguragamలో ఆయిల్, మంచిగా అనిపిస్తుంది. కర్రీస్ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఇంత కొంచెం వేసుకున్నా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ వేసుకున్నట్టుగా గ్రే ఇట్లా ఎట్లా అంటే ఆ స్మెల్ ఇట్లా పోస్తుంటేనే ఒక గానుగా నూనె ఆ స్మెల్ ఎట్లా వస్తుంది, ఆ స్మెల్ అంత మంచిగా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది నాకు. నేను ఎప్పుడూ అనుకుంటా అరే ఇది మర్చిపోయినా చెప్పడం అని, వీడియో అంతా అయిపోయినాక అనుకుంటా. మీరు కూడా అట్లనే అనుకుంటారా చెప్పండి. ఇప్పుడేమో సడన్గా గుర్తురావు ఏం మాట్లాడాలో. ఇది కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ చేంజ్ అట్లుంటుంది ఫైవ్ లీటర్స్ది. ఇది చిన్నదేమో త్రీ ట్వంటీ చేంజ్ అట్లుంటుంది అనమాట.
కాదు కాదండి, ఇది నువ్వుల నూనె ఎక్కువ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ అట్లుంటుంది. అదే పల్లి నూనె త్రీ ట్వంటీ అట్లుంటుంది అనుకుంటా. అంత పర్ఫెక్ట్గా గుర్తులేవు, కాకపోతే నేను ఒక వీడియో పెట్టాను కదా, అందులో క్లారిటీ ఉంటుంది, చూడండి ఆ వీడియోలో. అండ్ ఈ ఈ నూనెతో పాటు నేను తెచ్చుకున్నది ఇంకొకటి ఏంటంటే బ్రౌన్ షుగర్, ఇది కూడా తెచ్చుకుంటాను అనమాట. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you.